సిద్ధం సభ అనేది చాలా బాగా జరుగుతుందండి. మెయిన్గా పేదవాళ్ళకి మంచి చేయడం, ఆయనకి మంచి మెజార్టీతో ఆయన నగ్గుతారండి, కంపల్సరీ నగ్గుతారు.
జనసేన ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందండి ఇక్కడ?
ఏముండదండి, జనసేన ఎఫెక్ట్ ఏమి ఉండదండి. మా పీవీఎల్ గారు, మా జగన్ గారు కంపల్సరీ మెజార్టీతో నగ్గుతారండి.
మీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం అంటున్నారు,
ఏమీ లేదండి,
తెలుగుదేశం పార్టీకి ఏమైనా ఉంటుందంటారు అసలు?
ఏమి ఉండదండి. మా పీవీఎల్ గారికి చాలా బాగుందండి,
ఇవాళ సభ ఎలా జరిగిందండి?
చాలా బాగా జరిగిందండి. మా జగన్ గారు ఉండి రావడంతో ఇంకా హైయెస్ట్ పెంచుకొచ్చిందండి సభ. మా ఎన్ఆర్పి అగ్రహం
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి పేదలకు ఇంకా సంక్షేమ పథకాలు అందుతున్నాయి కదండి, వాటి పట్ల ఎలా అనుకుంటున్నారు జనం?
చాలా బాగుందండి. ఆయన చేసిన ఉపకారం ప్రజల్లో చాలా ఇదిగా ఉందండి. ఎందుకండి మన పెన్షన్దారులు ఎంత ఇబ్బంది పడ్డారండి, వాలంటీర్లు లేరని ఎంత ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మా జగన్ గారిని మేము గెలిపించుకుంటాం, మళ్ళీ మా వాలంటీర్ సిస్టమ్ మేము తెచ్చుకుంటాం అనేసి అందరూ ఒక్కకట్టుతోటి మాట్లాడుతున్నారండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో దెబ్బ పెట్టుకుని దాంతో ఎలక్షన్కి వెళ్తున్నాడు అంటున్నారు కదా.
అదేం కాదండి, మా జగన్ గారు ఎప్పుడు లొంగిపోరు, ఎప్పుడు బాధపడరండి. ఆయన ఎప్పుడూ ఒకటే ధైర్యం అండి, ప్రజలు నమ్ముకున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నారండి, అంతే అండి.
బ్రహ్మాండమైన ఆదరణతో ఇది బ్రహ్మాండంగా నడుస్తుందండి. రాబోయే ఈ జగన్ గారి ప్రభంజనాన్ని తట్టుకోవడానికి ఈ ప్రతిపక్షాలు ఎందుకు తుడిచిపెట్టిపోతాయి? మొత్తం ప్రతిపక్షాలన్నీ ఏకమై వస్తున్నాయి. కానీ ఎంతమంది ఏకమై వచ్చినా సరే సింహం సింగిల్గానే వస్తుంది. మొత్తం జిల్లా కాదండి, స్టేట్ అంతా కూడా 175 why not 175 అని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. Why not 175 plus 25 పార్లమెంట్తో కూడా 200 సీట్స్ క్లీన్ స్వీప్ చేసి రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పవరు సత్తా అంతా కూడా చూపిస్తారు. అలాగే ఇక్కడ పివిఎల్ నరసింహరాజు గారు 96,000 గృహాలు ప్రతిరోజు కూడా గడప గడపకి తిరిగి 2,24,000 మంది ఓటర్లని నేరుగా ప్రత్యక్షంగా కలిసి అందరినీ ఓటుని అభ్యర్థించారు. బంపర్ మెజార్టీతోటి పివిఎల్ నరసింహరాజు గారు కూడా నియోజకవర్గంలో విజయకేతనం ఎగరైపోతున్నారు.
ముఖ్యమంత్రిపై దాడి జరిగింది కదా, దాడి సానుభూతితో వెళ్తున్నారు ఎలక్షన్ అంటున్నారు కదా.
ఎవరు సానుభూతులు ప్రతిపక్షాలు సానుభూతులు చూపించుకోలేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు సానుభూతి చూపించుకోవాల్సిన అవసరం లేదు. సంక్షేమం చేసాం. సంక్షేమం ఎంత బాగా చేశారంటే ప్రతి పేదవాడికి కూడా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఏ పేదవాడిని అడిగినా సరే ఆనందంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే మళ్ళీ అధికారంలో ఉండాలని చెప్పి ప్రతి ఓటరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడడం కోసం ప్రతి పేదవాడు కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వాళ్ళ కృతజ్ఞత తీర్చుకుంటారు. ఇది అక్షర సత్యం. ప్రతి ఓటరు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.